అల్జాపూర్ గారు, ఆ ఉదయం దాదాపు పది గంటల దాకా కూడా రెండు చోట్ల మీకు పూర్తి ఎదురు దెబ్బ అన్న వాతావరణం ఉంది. జమ్మూ కాశ్మీర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది ఐడెంటిఫై చేసినా ఇప్పటికి కూడా అక్కడైతే ట్రెండ్ అలాగే ఉంది. బీజేపీ కేవలం ఇరవై ఏడు, కాంగ్రెస్ ఎన్సీ నలభై ఏడు స్థానాల ఆధిక్యంలో ఉంది. అయితే ఊహించని విధంగా హర్యానా మొట్టమొదటి మొట్టమొదటి నుంచి ఏ ఎన్నికల నిపుణులు చెప్పినా, సెఫాలజిస్టులు చెప్పినా, ఆఖరికి మొన్న ఎగ్జిట్ పోల్స్ కూడా, జాతీయ స్థాయిలో జరిగే సర్వేలు, మూడ్ ఆఫ్ the nation లాంటి కార్యక్రమాలు అన్నిట్లో కూడా పూర్తిగా వ్యతిరేకత బీజేపీ మూటగట్టుకుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అక్కడ మీరు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే మీ ముఖ్యమంత్రిని మార్చారు, అయినా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అయింది. అక్కడ ఐదు పార్లమెంటు కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. గతంలో పదికి పది మీవే ఉన్నాయి. బట్ ఇప్పుడు ఎవరికి దొరకకుండా ఎగ్జిట్ పోల్ అంచనాల్ని మించి మీకు స్పష్టంగా ఒక్క ఎగ్జిట్ పోల్ కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పలేదు సార్. హర్యానా బీజేపీ లీడ్లో ఉంటుందని చెప్పలా. బట్ ఇప్పుడు ట్రెండ్స్ని బట్టి చూస్తే బీజేపీ నలభై ఆరు స్థానాల్లో, కాంగ్రెస్ ముప్పై ఆరు స్థానాల్లో ఉంది. ప్లస్ బీజేపీకి ఐఎన్ఎల్డి ఇతరులు కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంది. అన్లెస్ కాంగ్రెస్ స్పష్టమైన లీడ్ తెచ్చుకుంటే తప్ప అక్కడ ఉన్న చిన్న పార్టీలు కానీ ఇండిపెండెంట్లు కానీ మీ మీ పార్టీలే, జేజేపీ గతంలో మీతోటే కలిసి పనిచేసింది, దేవిలాల్ గారి కుటుంబం రెండు పార్టీలకి చీలిపోయింది సంగతి మనం చూస్తా ఉన్నాం. ఏంటి హర్యానాలో గతంలో లాగా ఇందాక శిరీష్ చెప్పినట్టు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాగా కాస్త మ్యాజిక్ చేయబోతున్నారా, లేదంటే ఇది తాత్కాలికమైన టెంపరీగా వచ్చిన లీడ్స్ అనుకోవాలా?
కటారి గారు, ఓ భారతీయ జనతా పార్టీ ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవించి శిరసా వహిస్తుంది. అది మొదటి నుంచి మేము అదే మాట మేము ఉన్నాం, అదే ఉన్నాం. అయితే ఈ ఈ యొక్క ఎన్నికల అంచనాలు అనేక సందర్భాల్లో ఈ యొక్క సర్వే రిపోర్ట్స్ అన్ని కూడా తప్పు, ఫాల్స్ అవుతూ ఫాల్స్ అని అంటలేను కానీ రాంగ్ జడ్జ్మెంట్ వచ్చినాయి. అది ప్రూవ్ చేసుకుని మొన్నటి ఎన్నికల్లో ఛత్తీస్గఢ్ లో, మధ్యప్రదేశ్ లో, రాజస్థాన్ ఎక్కడ కూడా బీజేపీ గురించి ఎప్పుడు కూడా పాజిటివ్ రాలే అంచనా. అంతకుముందు గుజరాత్ పోయిందే పోయిందని చెప్పినారు, రాలేదు అంచనా, అన్ని రివర్ట్ అయినాయి కదా. సో వాళ్ళ కృషి ఎంత ఉన్నా వాళ్ళకు కూడా అందకపోవచ్చు, మేము వాళ్ళ యొక్క అంచనాని తప్పు పడతలేము. బట్ ప్రజల యొక్క ఇన్నర్ ఆ వాళ్ళ యొక్క సోల్ మనస్సు ఏదైతే చెప్తుందో ఆ బయటకు సేమ్ చెప్పలేకపోవచ్చు. సో అదే రకంగా జరుగుతా ఉన్నాయి. ఇప్పుడు హర్యానా మొత్తం పోయిందని చెప్పినారు, మొత్తం ఏ కోచ్ డెబ్బై దాకా వస్తాయని చెప్పి చెప్పినారు కాంగ్రెస్ గురించి. కొన్ని కొన్ని సర్వే రిపోర్ట్స్ అయితే అరవై నుంచి డెబ్బై దాకా ఆ పరిస్థితి లేదనేది మాకు తెలుసు. ఎందుకంటే రైట్లీ సెట్ బై దిలీప్ గారు, చాలా నేను ధన్యవాదాలు చెప్తాను దిలీప్ గారికి, వాస్తవం చెప్పినారు. ఖట్టర్ గారికి అక్కడ వ్యక్తిగతంగా ఎటువంటి యొక్క మచ్చలేని పరిపాలన అందించినారు.
మరి మీరే మార్చుకున్నారు ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు సార్, ఖట్టర్ని మీ నాయకత్వమే కావాలని మార్చింది కదా, వ్యతిరేకత ఉందన్న సంగతి.
దాని తర్వాత మొన్న మొన్ననే వచ్చినట్టు సార్. లేదా దానికే చెప్తున్నాను సార్, దానికే చెప్తున్నాను.
యా చెప్పండి.
దాని తర్వాత ఒక ఆరు నెలల క్రితం సైనికాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా యంగ్ ఉన్నాడు, ఇంకా బాగా మూవ్మెంట్ ఉంటది, అంతకన్నా ఖట్టర్ గారి కన్నా ఇంకా ఎక్కువ అప్రోచబుల్ సిచ్యువేషన్ ఉంటది, రాష్ట్రం తిరిగి ఇంకా బలాన్ని పెంచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అదొక క్రికెట్ లో సార్, క్రికెట్ లాగా కబడ్డీ ప్రో కబడ్డీ లాగా ఎవరిని పంపాలా ఎవరిని పంపద్దు అనేది all depends upon captain selection.
okay.
So ఆ రకంగా మేము ఒక ఒక గేమ్ ఆడినాం అక్కడ. ఇంకా దగ్గర కావాలి, ఇంకా తొందరలోనే ఇంకా ప్రజల యొక్క మ్యాండేట్ పొందాలా, despite of all wrong narratives made by Congress party and opposition party sir.
Okay.
ఎన్ని అంటే ఎన్ని రకాల అట్రాక్టివ్ స్లోగన్స్ ఇచ్చినారు. పైల్వాన్ అన్నారు, లేకుంటే జవాన్ అన్నారు, లేకుంటే కిసాన్ అన్నారు, అనేక రకాలుగా రాంగ్ నెరేటివ్స్ ఈ దేశ ప్రజల ముందర మొన్న చేసినారు. పార్లమెంట్ ఎన్నికల్లో సార్ ఎంత అబద్ధ మాటలు sir. Right from Telangana C M ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నుంచి పడితే దేశవ్యాప్తంగా ఇక్కడి నుంచి బీజం పడ్డది, రాజ్యాంగం మారుస్తారని చెప్పి రాంగ్ నెరేటివ్. రిజర్వేషన్ తీసేస్తారని రాంగ్ నెరేటివ్. ఇప్పుడు లేని రిజర్వేషన్ కాశ్మీర్ లో మేము ఇచ్చినాం సార్.
అవన్నీ వద్దాం, వాటికి వద్దాం. కానీ నా ప్రశ్నకి సంబంధించి ఇప్పుడు ఎవరో నేరేటివ్ క్రియేట్ చేయడం కదా సార్, ఇవి నష్టం చేసినాయని మీరే, ఉదాహరణకి రైతు చట్టాలు మీరే వెనక్కి తీసుకున్నారు, దీనివల్ల నష్టం జరుగుతుంది, మొత్తం దేశానికి క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి. ఈ రెజ్లర్స్ మూవ్మెంట్కి సంబంధించి మీరు స్పష్టంగా అక్కడ బ్రిజేష్ కుమార్కి సీట్ ఇవ్వకుండా ఆయన పక్కకు పెట్టి కొంత దాన్ని నలిఫై చేసుకునే ప్రయత్నం చేశారు. అగ్నివీర్కి వ్యతిరేకత వస్తుందని చెప్పి గ్రహించి అగ్నివీరులకి ఉద్యోగాలు ఇస్తాం, వేరే ఉద్యోగాలు ఇస్తామని హర్యానాలో కూడా ప్రకటించారు, పది శాతం రిజర్వేషన్ ఇస్తామని. అంటే ఏవైతే పెద్ద ఇష్యూస్ ఉన్నాయో వాటి వల్ల నష్టం జరుగుతుందని మీరు గ్రహించి వాటిని కొంత మార్చుకునే ప్రయత్నం బీజేపీ కూడా చేసింది కదా. నేరేటివ్లో తప్పు ఉందని ఎలా అంటారు?
నేను చెప్తాను సార్, వాటి మూడింటికి ఆన్సర్ చెప్తాను సార్. కిసాన్ ఫామ్ లాస్ గురించి ఎక్కడ మేము మా తప్పు అని నేను ఒప్పుకోలేదు సార్. తప్పు నిర్ణయాలని చెప్పలేదు, ఆ లాస్ తప్పు అని చెప్పలేదు. మోదీ గారు చాలా బాధతోని వ్యక్తం చేసిన అభిప్రాయం, I could not convince you. సర్కార్ ఏ రకంగా మేము మంచి ఆలోచన ఇంటర్వ్యూ చేసినామో దాన్ని Punjab, Haryana, part of west part of Uttar Pradesh రైతుల్ని కన్విన్స్ చేయలేకపోయాము. దీన్ని కాస్త ఖలిస్తాన్ వాదులు, దాని తర్వాత కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాదులు అందరు కూడాను వెనుక ఉండి నడిపించి, ఖలిస్తాన్ అంటే డైరెక్ట్ వెనుక ఉండి నడిపించినటువంటి కారణంగా ఇది కాస్త తప్పుదారి పట్టి దేశంలో అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం
సో కంగ కాదు సార్, అయితే కంగనా రనౌత్ చెప్పిన మాటలే మీరు చెప్తున్నారు, రైతులు ఖలిస్తాన్ ఉగ్రవాదులు అంటున్నారు మీరు మళ్ళీ.
లేదు సార్. కాదా సార్? ఇప్పుడు ఖలిస్తాన్ నాయకులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యలేరా సార్? మీ సర్వే చెప్పండి, చెప్పడం
లే లే లేరు కంగనా రనౌత్కి మీరు పైనుంచి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు అక్కడ, నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నా. బట్ ఇవాళ మీరు అదే చెప్తున్నారు అల్జాపూర్ గారు, దేశద్రోహులు రైతులు దేశద్రోహులు వేర్పాటువాదులు కాదు అని మీ నాయకత్వం చెప్తున్నది.
నేను చెప్పండి, నేను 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 చెప్పడం
కానీ
కాదు సార్, కాదు సార్, కుట్ర నేను చెప్పడం కాదు. పత్రికల్లో, టీవీల్లో అకౌంట్ ఏ రకంగా పంపింగ్ డంపింగ్ అనే విషయం నేను చెప్పడం కాదు. నేను నేను ఇంటలెక్చువల్ ఇంటలెక్ట్ ఆఫీసర్ని కాదు కదా.
ఓకే ఓకే
అది బయటకు వచ్చింది మీ ద్వారానే, మీలాంటి టీవీల ద్వారానే కదా ఇది జరుగుతా ఉంది.
ఓకే ఓకే
అయితే అయినా ఒకవేళ అవే తప్పు నిర్ణయాలు అయి ఉంటే మా సర్కార్ యొక్క హర్యానాలో ఇవాళ forty five, forty six, forty seven కు చేరాం సార్, కొలాప్స్ అవుతుంది.
okay
అంతా more than more than forty five percent youth sir ప్రతి రాష్ట్రంలో below forty, forty two years వాళ్ళు more than forty five percent ఉంటారు.
okay
ఆ యూత్ అనుకుంటే మా సర్కార్ పది సీట్లు గెలవచ్చు సార్. ఆ రైతులే అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో బీజేపీ గెలవచ్చు సార్.
రైట్, చూద్దాం ఫైనల్ గా. యా,
ఆ రైతులే మాకు వ్యతిరేకంగా అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో బీజేపీ గెలవచ్చు సార్. ఇవాళ ఎందుకు గెలుస్తున్నారు సార్?
గ్రామీణ ప్రాంతం హర్యానా గ్రామీణ ప్రాంతంలో ఇప్పటికీ కాంగ్రెస్ లీడ్లో ఉంది సార్. అర్బన్ ఏరియాలోనే బీజేపీ లీడ్లో ఉంది.
ఇంకా లెక్క తేలుస్తుంది సార్, తేలుతుంది.
గుడిగా లెక్క లెక్క తేలుద్ది. నేనే వద్దాం సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఒకసారి మనతో వివి రావు గారు కూడా జాయిన్ అయ్యారు, ప్రముఖ ఎన్నికల నిఘా నిపుణ సంఘం నాయకులు. వివి రావు గారు నమస్కారం.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
యా వివి రావు గారు, చాలా కాలంగా ఈ దోబూచులాట ఇలాంటప్పుడే నిజంగా మీ అవసరం కనపడుతుంది. ఈవీఎంల మీద ఎప్పటి నుంచో చర్చ చర్చ జరుగుతుంది. ఉదయం దాదాపు పదింటి పదిన్నర దాకా కూడా, అంటే అది రైటా రాంగ్ నేను చెప్పట్లా, ఒక ఒక చర్చకి అవకాశం అక్కడ మనకు కనపడతా ఉంది. అరవై మూడు స్థానాల్లో కాంగ్రెస్ లీడ్లో ఉంది, తొంభైలో. ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ ముప్పై ఆరు ముప్పై ఏడు దగ్గర ఉంది, బీజేపీ నలభై ఏడు స్థానాల్లో లీడ్లో ఉంది. కేవలం మార్జిన్స్ అన్ని హర్యానాలో చిన్న నియోజకవర్గాలు అనుకుంటా తొంభై కూడా ఒక నలభై నలభై చోట్ల వెయ్యి మార్జిన్లు అటు ఇటు తేడాలు ఉన్నారంటున్నారు. ఇంకొక నలభై నలభై చోట్ల ఐదు వందలు మార్జిన్. ఈ రెండు పార్టీలే కాంగ్రెస్ బీజేపీని ప్రధానంగా. ఇలాంటప్పుడే ఈ ఈవీఎం మ్యాజిక్ అయినా లేకపోతే టైట్ ఫైట్ ఉన్న దగ్గర ఈవెన్ వంద ఓట్లు కూడా that matters. ఎలా అర్థం చేసుకోవాలి? అలాంటిది ఏమన్నా ఉందని అనుకోవాలా, లేదు న్యాచురల్ గానే ఉన్న ట్రెండా?
ఏ- ఏ- నేను ఈవీఎం గురించి మాట్లాడే ముందు ఒక అంశం మాట్లాడి ఈవీఎం దగ్గరకు వస్తాను శ్రీనివాస్ గారు.
చెప్పండి. యా గో హెడ్, చెప్పండి చెప్పండి.
సార్, ఇప్పుడు అంతర్గత ప్రజాస్వామ్యం లేని రాజకీయ పార్టీలకి ఒక స్టాండ్ మీ విషయానికి వస్తే స్టాండ్ సరిగా లేదండి. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు క్షేత్ర బీజేపీ ఢిల్లీలో కూర్చొని నిర్ణయం చేసేటువంటి మోడీ గారి సర్- సర్కారు రైతుల అంశము దేశవ్యాప్తంగా ఉన్న రైతుల రైతుల విషయంలో ఎప్పుడైనా కన్సెన్సస్ తీసుకుందా? హర్యానాలో కాకుండా మొత్తము మళ్ళీ వాపస్ తీసుకోవడానికి కారణం ఏంటి? ఎందుకు మోడీ గారు నాలుక ఖర్చుకొని అయ్యో నేను కన్విన్స్ చేయలేకపోయాను? కన్విన్స్ చేయడం విషయం కాదు. ఇప్పుడు నా అభిప్రాయాన్ని రైతుల మీద రుద్దుతున్నానా, ఆ రైతుల అభిప్రాయం మేరకు చట్టం చేసిన అనే ప్రశ్నకు సమాధానం ఈ రోజు వరకు ఒక గతంలో కాంగ్రెస్ ఇవ్వకపోతే మనం బీజేపీని పెద్ద పార్టీగా తెచ్చుకున్నా కూడా వాళ్ళు కూడా ఇవ్వలేదు.
ఓకే ఓకే ఓకే
ఈ ఈ అంశంతో పాటు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అదే హర్యానాలో ఇంకా మిగతా అంశాల విషయంలో కూడా అదే జరిగింది. ఎక్కడ కూడా ప్రజల అభిప్రాయం మేరకు ప్రభుత్వాలు నడవడం కాదు, ప్రభుత్వాల వాళ్ళ అవసరాల మేరకు పార్టీ అవసరాలు, పార్టీ మనుగడ అవసరాలు లేదా పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థల అవసరాల మేరకు వ్యవస్థలు నడుపుకుంటున్నారు అనేది ఇప్పుడు మనం అందరం కూడా మనం అందరం కూడా ఇప్పుడు మనం ఒక విశ్లేషణ విశ్లేషణ నేను చెప్పదలుచుకుంది అదే ఏంటంటే ఎందుకు ఇంత ఎందుకు ఇంత అనిశ్చితి ఉంటుంది?
okay
నిన్న నిన్న ఎగ్జిట్ పోల్స్ లో వచ్చినది ఇవాళకి ఎందుకు ఇంత డిఫరెన్స్? ఈ ఎగ్జిట్ పోల్స్ లో కూడా ఏ ప్రాతిపదికన తీసుకుంటున్నారు? ఎవరు ఎగ్జిట్ పోల్స్ కండక్ట్ చేసే వాళ్ళ యొక్క సైంటిఫిక్ బేస్ ఏంటి? రియల్ గా వాళ్ళు క్షేత్రస్థాయికి వెళ్ళి చేస్తున్నారా? రియల్ గా వాళ్ళు ఎవరు వాళ్ళు బ్యాక్ చేస్తున్నారు?
okay
వాళ్ళ ఫండింగ్ ఎవరు చేస్తున్నారు? ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
okay
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇలా ఆర్థిక సామాజిక సగటు కుటుంబం యొక్క ఆర్థిక సామాజిక విషయాలకు వస్తే ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ ప్రభుత్వము ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా అధికారంలో ఉన్న పార్టీలు కావచ్చు, అపోజిషన్ పార్టీలు కావచ్చు, వాళ్ళ ప్రయారిటీస్ ప్రజల మీద రుద్దే ప్రయత్నం. కానీ ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలను పూర్తిగా ఫోకస్ చేయడానికి ఎక్కడ అవకాశం ఉంది? ఇవాళ ఈ ఈ వైరుధ్యమైనటువంటి రిజల్ట్స్ రావడానికి ఇవన్నీ ఫ్యాక్టర్స్ తో పాటు అంటే ఒక సగటు కుటుంబంలో జరుగుతున్నటువంటి ఖర్చు కావచ్చు, ట్యాక్సెస్ కావచ్చు, ఆదాయాలు కావచ్చు, అన్ని కూడా అది రైతులకు ఎలా వర్తిస్తుందో, మిగతా అంశ వర్గాలకు ఎలా వర్తిస్తుందో, middle class, below middle class అందరికి అదే వర్తిస్తుంది.
కాదు వివిరా గారు, నా నా పాయింట్ నా పాయింట్ ఏంటంటే సరే ఓకే ఓకే కొంచెం టైం యా చెప్పండి.
నేనేమను అంటున్నాను, ఆ వీటన్నిటితో పాటు మీ పాయింట్ మీ పాయింట్ వస్తున్నాను శ్రీనివాస్ గారు, మీ పాయింట్ వస్తుంది. ఇవన్నిటితో పాటు ఈవీఎం ఈవీఎం విషయం ఇప్పుడు నేను అడుగుతున్నాను సార్. ఈవీఎం విషయంలో రెండు వేల తొమ్మిదిలో లేవనెత్తిన సుప్రీంకోర్టుకి వెళ్ళి మేము లేవనెత్తిన అంశము రెండు వేల పదమూడులో చట్టం వస్తే పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాక బీజేపీ మళ్ళీ వాళ్ళు సరైన ఇంప్లిమెంటేషన్ చేయకపోతే, ఎవరైతే దీనికోసం కాంగ్రెస్ ను తప్పుపట్టి అధికారంలోకి వచ్చిన బీజేపీ రెండు వేల పద్నాలుగు నుండి పదిహేడు వరకు ఇవ్వకపోతే మళ్ళీ ఢిల్లీ అసెంబ్లీలో మరొకసారి డిస్ప్లే చేసిన తర్వాత అప్పుడు దిగొచ్చి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వీళ్ళు ఇచ్చారు.
ఓకే
రెండు వేల పద్దెనిమిదిలో అమలైనటువంటి వివిప్యాట్ల అమలు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు అమలైందా? చట్ట రీతి లోబడి అమలు కాలేదు.
ఓకే
ఏ ఎందుకు కాలేదంటే మూల అంశం ఏంటంటే ఓటర్ అయితే చూసుకుంటున్నారు తన ఓటు ఎక్కడ పట్టిందో, కానీ ఆ ఓటు మళ్ళీ అది కౌంటింగ్ టేబుల్ మీద కన్వర్ట్ అయిందంటే మళ్ళీ డిజిటల్ ఈవీఎం మీద, డిజిటల్ కౌంట్ మీదనే మీరు ఆధారపడుతున్నారు కదా.
అవును అవును
సో what ఎందుకు ఈ ఈ మొత్తం పదిహేను ఏళ్లలో పద్నాలుగు ఏళ్లలో జరిగినటువంటి ఈ మార్పులో మీరు అమలు పరచలేదు కదా. ఈ రోజు రైతు చట్టాలకు కానీ మిగతా చట్టాలకు కానీ అప్పుడు వాపసు తీసుకున్నారు మీరు, కానీ ఇక్కడ చేయాల్సిన మార్పే చేయలే కదా.
ఓకే
మీరు ఏదైతే కాంగ్రెస్ మీద అలిగేషన్ చేసి ఇవాళ మీరు ఆ కాంగ్రెస్ హయాంలో వచ్చినటువంటి చట్టాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పడం లేదు, అమలు పరిచే మీరు అప్పుడు వ్యతిరేకించి మీరు అధికారంలోకి వచ్చినాక డబ్బులు ఇచ్చి అమలు పరుస్తూ పూర్తి అమలు పరచడానికి కారణం ఏంటి?
ఓకే రైట్,
ఇవాళ కౌంటింగ్ టేబుల్ల మీద అవే స్లిప్స్ కనుక కౌంట్ చేయగలిగితే ఎందుకంటే ఎంత కంగారు ఏంటి, ఒక రోజులో ఎందుకు రావాలి రిజల్ట్స్?
అవును
అమెరికా లాంటి పెద్ద దేశాల్లో రెండు నెలలు కౌంటింగ్ జరుగుతుందండి.
అవును,
మీరు వారం రోజులు టైం తీసుకోండి. మీరు ఇదే ఇదే దేశంలో కౌంటింగ్ అనేది పేపర్ బ్యాలెట్ల మీద జరిగినప్పుడు రోజుల తర్వాత జరిగింది.
రోజుల తరబడి జరిగిన సందర్భాలు ఉన్నాయి కదా, మన కళ్ళ ముందే జరిగినాయి కదా.
ఒక ఒక స్కేల్ తీసుకొని ఒకవేళ రీకౌంటింగ్ చేయాల్సి వస్తే స్కేల్ చేయిలో పట్టుకొని ఆ లైన్ కి గీతకి అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కువ ఉందా అని చెప్పేసి చాలా సందర్భాల్లో మనం అందరం కూడా మీడియాల ద్వారా మనం విట్నెస్ అయ్యాం.
అవును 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 అవును
మళ్ళీ ఈ రోజు మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు, హర్యానాలో మీరు మళ్ళీ ఈవీఎం ట్యాంపర్ చేశారు అనేది అవకాశం మళ్ళీ ఇచ్చే జరిగింది కదా.
ఓకే ఓకే
ఇదే ఎన్నికల ముందు ఏడీఆర్ లాంటి సంస్థలు, ఇదే ఎన్నికల ముందు మా సంస్థలు అన్ని వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులో ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి, ఇంకా జడ్జిమెంట్ బయటికి రాలేదు.
ఓకే ఓకే
కానీ మరి ఈ రోజు మళ్ళీ దానికి అవకాశం ఇచ్చింది మీరే కదా.
ఇప్పుడు ఇది ఇదే సార్. ఇప్పుడు ఇక్కడ కాదు వీరో గారు, మనం చూస్తే ఇప్పుడు అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నా తప్పు అనుకోవాలి, ఎందుకంటే ఒక్కటంటే ఒక ఎగ్జిట్ పోల్ కూడా ఇవ్వాలి.
సో
ఇప్పుడు మీరు అన్నట్టు ఫండింగ్ చేస్తారంటే ఇప్పుడు బీజేపీ జాతీయ స్థాయి అధికారులు ఉన్న పార్టీ వాళ్ళకి ఫండ్ చేసే సంస్థలు కూడా ఉండొచ్చు, బట్ అయినా కూడా ఒక ఎగ్జిట్ పోల్ కూడా వాళ్ళకి అనుకూలంగా రాలా. బట్ ఇప్పుడు ఈవీఎంస్ ఇప్పుడు రిజల్ట్ చూస్తే దానికి వ్యతిరేకంగా ఉంది.
అంటే ఇది నేను అనేది ఏంటి సార్, సార్ ఇలాంటి
ఇది ఈవీఎంల ప్రభావమా లేకపోతే ఎగ్జిట్ పోల్స్ తప్పు అనుకోవాలా? ప్రజలు ఏది నిర్ణయం చేసుకోవాలి?
ఎగ్జాక్ట్లీ సార్, నేను ఏమంటున్నానంటే రాజకీయాలలో మీరు సిసి గారు చెప్పినట్టు అదేది అనర్హం అగ్గిపుల్ల సబ్బుబిల్ల అన్నట్టు ప్రతిదీ జరిగేటువంటి అవకాశం ఎందుకుందంటే ఇక్కడ ఒక సిస్టమ్ లేదండి.
Okay okay right okay okay
ఇక్కడ మరీ అనిశ్చితతో నడుస్తున్నటువంటి పరిస్థితి. అట్లీస్ట్ మనకి కౌంటింగ్ టేబుల్ మీద తను కోరుకున్న ఓటు తన ఓటర్తో పాటు తన కంటెస్ట్ చూసుకునే చట్టం వచ్చినా కూడా అమలు పరచడం లేదంటే అక్కడే మూలం ఉందని నేను చెప్తాను.
చూసుకుంటే రైట్ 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 వీరో గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గర డిబేట్.